అందరికీ నమస్కారం. ఈరోజు మనం 6/2/2024 మంగళవారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్నామ సంవత్సరము, ఉత్తరాయణము, హేమంత ఋతువు, పుష్యమాసము, బహుళపక్షము, ఏకాదశి సాయంకాలం 4 గంటల వరకు ఉండి తదుపరి ద్వాదశి ప్రారంభమవుతున్నది. జ్యేష్ఠ నక్షత్రం ఉదయం 7:31 వరకు ఉండి తదుపరి మూలా నక్షత్రం ప్రారంభమవుతున్నది. మూలా నక్షత్రం కూడా ఈరోజు రాత్రి తెల్లవారుజామున 6:26 వరకు ఉండి తదుపరి పూర్వాషాఢ నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం ఉదయం 9:06 నుంచి 9:51 వరకు, తిరిగి రాత్రి 11:12 నుంచి 12:03 వరకు. వర్జము ఈరోజు రాత్రి అనగా రేపు తెల్లవారుజామున 4:54 నుంచి 6:25 వరకు. అమృత గడియలు ఈరోజు రాత్రి 12:18 నుంచి 1:50 వరకు వ్యాప్తిగా ఉన్నది. రాహుకాలం మధ్యాహ్నం 3:25 నుంచి 5:01 వరకు వ్యాప్తించి ఉన్నది. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.